Ramagundam NTPC Sachdeva స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్లో శనివారం విజ్ఞాన శాస్త్ర ప్రదర్శన స్కూల్ ఆవరణలో ఘనంగా జరిగింది. ముఖ్య అతిథిగా Bijay Kumar Sikdar, head of HR NTPC, గౌరవ అతిథులుగా Praveen K Chaudhary, DGM NTPC, CH Venkateswarlu, DGM HR Ravi Sabhavath, senior manager LR Sesh Reddy, DGM AK Pandey, senior manager KVMK Srinivas తదితరులు విచ్చేసి పాఠశాల ప్రిన్సిపల్ జ్ఞాన్ చంద్ ముఖ్య అతిథులుగా విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. విద్యార్థులు తయారు చేసిన వివిధ రకాలైనటువంటి సైన్స్ మోడల్స్, అలాగే తెలుగు, హిందీ, ఇంగ్లీష్, సోషల్ మొదలైన సబ్జెక్టులలో అనేక విజ్ఞాన విషయాలను తెలుపు పరికరాలతో ఉన్నటువంటి వాటిని అతిథులు అన్ని వివరాలు అడిగి తెలుసుకున్నారు. ముఖ్యంగా విద్యార్థులు చేసిన పలు రకాల 280 మోడల్స్కు పైగా తయారు చేసి ప్రదర్శించగా వాటిలో సముద్ర మదనం, తెలంగాణ సచివాలయం, రోబోటిక్ కార్, సీతారాముల పంచవటి, రామసేతు మొదలైనవి విశేషంగా ఆకట్టుకున్నాయి. అనంతరం ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి వారు మాట్లాడుతూ ఇటువంటి వైజ్ఞానిక కార్యక్రమాలు ఎక్కువగా జరగాలని, ఇవి విద్యార్థులలోని సృజనాత్మకత శక్తిని వెలికితీయడానికి చక్కగా ఉపయోగపడుతుందని సందర్భంగా విద్యార్థులందరినీ ప్రశంసించారు. ఈ విజ్ఞాన ప్రదర్శనను తిలకించడానికి వివిధ పాఠశాలల విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు తిలకించారు. ఇంకా ఈ కార్యక్రమంలో హెచ్ఎం ఆర్ఎన్ జ్యోతి తదితరులతో పాటు పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
హెచ్ఆర్గా పనిచేస్తున్నాను ఎన్టీపీసీలో. ఇవాళ ఈ నాలెడ్జ్ ఫెయిర్ ఎక్స్ట్రావగన్జా ఏదైతే సచ్దేవ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ వాళ్ళు చేస్తున్నారో దానికి నన్ను పిలవటము, ఇంతమంది పిల్లలు చేసిన క్రియేటివ్ వర్క్ గత 2 గంటల నుంచి చూడటము ఒకసారి నాకు నా విద్యార్థి దశ గుర్తుకొచ్చింది. ఇంత మహత్తరమైన పద్ధతిలో క్రియేటివ్గా ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన ప్రిన్సిపాల్ గారికి ధన్యవాదాలు. ఇది ఇంట్లో నన్ను భాగస్వాములు చేసినందుకు ప్రత్యేక నమస్కారం.
Deva School of Excellence every year conduct this knowledge extravaganza to develop the creativity in the children in the field of all the subjects. Main subjects five, then IT, information technology also. I am very thankful to all the parents and all the children. They have done excellent job in this exhibition. Thank you.